జాతీయ జట్టులో ఆడిన ఆటగాళ్లు దేశవాళీ టోర్నీల్లో తమ రాష్ట్రాలకు సంబంధించిన జట్లకు ఆడటం చాలా పెద్ద ప్లస్. పరిమిత ఓవర్ల ఫార్మాట్లో team india వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న rohit sharma విజయ్ హజారే ట్రోఫీకి నాకౌట్ గేమ్స్ కు ముంబై జట్టు తరపున ఆడనున్నాడు. ఈ మేరకు Mumbai cricket association chief selector Ajit Agarkar మాట్లాడుతూ, అవును, విజయ్ హజారే ట్రోఫీకి rohit sharma అందుబాటులో ఉంటాడు. అక్టోబర్ పదిన జట్టును ఎంపిక చేస్తామని అన్నాడు. మరోవైపు ఎంసీఏ అధికారి ఒకరు మాట్లాడుతూ, ముంబై తరపున రోహిత్ ఒకటి లేదా రెండు గేమ్స్ ఆడనున్నాడు. శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో ముంబై ఆడనుంది. లీగ్ స్టేజ్ లో గత రెండు గేమ్స్ కు అతడే నాయకత్వం వహించాడని ఆయన తెలిపారు. ఇటీవలే అరబ్ వేదికగా ముగిసిన ఆసియా కప్ లో rohit sharma సూపర్ ఫామ్ లో ఉన్న సంగతి తెలిసిందే. అంతేకాదు, ఫైనల్లో బంగ్లాదేశ్ పై భారత్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో ప్రస్తుతం విండీస్ తో జరుగుతున్న రెండు టెస్టుల మ్యాచ్ లో సిరీస్ కు అతడిని ఎంపిక చేస్తారని అంతా భావించారు. అయితే సెలెక్టర్లు మాత్రం అతడికి మొండి చేయి చూపించారు. రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ అనంతరం పర్యాటక west indies జట్టుతో team india ఐదు వన్డేలు, మూడు టీ ట్వంటీల సిరీస్ ఆడనుంది. ఈ నేపథ్యంలో rohit sharma తనకు కాస్త ప్రాక్టీస్ లభిస్తుంది అనే ఉద్దేశంతోనే విజయ్ హజారే ట్రోఫీలో ఆడేందుకు అంగీకరించాడు. ఇదే విజయ్ హజారే ట్రోఫీలో team india మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కూడా ఆడితే బాగుంటుందని మాజీ cricket దిగ్గజం సునీల్ గవాస్కర్ సూచించిన సంగతి తెలిసిందే. అయితే ధోని ఈసారి విజయ్ హజారే ట్రోఫీలో సొంత రాష్ట్రం తరపున బరిలో దిగడం లేదు. ఈ మేరకు జార్ఖండ్ cricket అసోసియేషన్ తెలిపింది. జట్టుతో పాటు ధోని ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. మెంటర్ పాత్ర పోషిస్తున్న ధోని ఇతర ఆటగాళ్లకు దిశానిర్దేశం చేస్తున్నాడని జార్ఖండ్ cricket అసోసియేషన్ తెలిపింది. ఐదు వన్డేల సిరీస్ లో భాగంగా west indies జట్టుతో team india తన తొలి వన్డేని అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఆడనుంది.